మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
జై మాలల ఐక్యత, జై మాల, జై మాల.
జై భీమ్, జై భీమ్, జై.
జై భీమ్. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు వెంటనే, ఎస్సీ రిజర్వేషన్లు వెంటనే, ఎస్సీ రిజర్వేషన్లు వెంటనే, జై మాల.
ఈరోజు తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర పిలుపు మేరకు తెలంగాణ ముప్పై మూడు జిల్లాలో కలెక్టర్ ఆఫీసును దిగ్బంధం చేసి కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మా లేఖను అందిస్తూ ఉన్నాం. విషయం ఏంటంటే, గతంలో ఏసీ ఏబిసిడి వర్గీకరణ చంద్రబాబు హయాంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేయడం జరిగింది. మరి అప్పుడు ధర్మాసనం ఐదుగురు సభ్యులతో ఆ తీర్పును కొట్టేసి ఏబిసిడి వర్గీకరణను కొట్టడం జరిగింది. మళ్ళీ అదే అంశాన్ని మళ్ళీ పదిహేను ఏళ్ళకి తీసుకొచ్చి మరి ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వ హయాంలో మా ప్రభుత్వం ఏర్పడితే ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పి రెండు వేల పద్నాలుగులో మాటిచ్చి ఇప్పుడు మొన్నటి ఎలక్షన్లో కూడా మందకృష్ణ గారితో మాట మంతి జరుపుకొని వర్గీకరణను బిల్లు పెట్టకుండా డైరెక్ట్ సుప్రీంకోర్టుకు జడ్జిలను కొనేసి ఏడుగురు జడ్జిలతో ఒక తీర్మానాన్ని అమలు చేయించడం జరిగింది. అసలు నిజానికి చెప్పాలంటే వర్గీకరణ లేని సమస్యను సృష్టించి కొట్టేసిన దాన్ని ఇవాళ మళ్ళీ ఎట్లా అమలు చేస్తారని చెప్పేసి అదే జడ్జి ఎట్లా అమలు చేస్తారని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అప్పుడేమో కొట్టివేస్తారు, ఇప్పుడేమో మళ్ళీ అదే అదే జడ్జిలు అదే సుప్రీంకోర్టు మళ్ళీ అలా ఆమోదిస్తారు, దాన్ని తప్పుపడతా ఉన్నాం. రాజ్యాంగ రాజ్యాంగానికి వ్యతిరేకంగా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ప్రకారం చేయకుండా త్రీ ఫార్టీ వన్ ఆ యొక్క చట్టాన్ని అమలు చేయకుండా, పార్లమెంట్లో బిల్లు పెట్టకుండా, అసెంబ్లీలో తీర్మానం చేయకుండా సుప్రీంకోర్టు ఎలా తీర్పిస్తాయని కూడా మేము ఇలా ప్రశ్నిస్తూ ఉన్నాం. కలిసి కలిసి దళితులను కలిసి ఉంటే రేపు రాజ్యాధికారంలో వీళ్ళు ముందు భాగాల్లో ఉంటారని ఈరోజు బీజేపీ కుట్ర పన్ని ఇవాళ దళితులను విడగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఏబిసిడి వర్గీకరణ వల్ల నష్టం ఎవరికి, లాభం ఎవరికి? మేము ఇప్పటికి కూడా మాల మహానాడు తరఫున కోరుతా ఉన్నాం, ఎవరి రాష్ట్రంలో ఏ జిల్లాలో ఎవరి జనాభా ప్రాతిపదికన కులగణన చేసి వాళ్ళ రిజర్వేషన్ హక్కులు వాళ్ళని కల్పించండి. అది న్యాయమైన పద్ధతి. మేము కలిసి ఉన్న వాళ్ళను, అన్నదమ్ములుగా ఉన్న వాళ్ళను విడగొట్టి మా మధ్యలో ఈర్ష్యాభావాలు పెంచి ఇలా గొడవలకు సృష్టిస్తూ ఉన్నది. అదినికి మూల కారణం ఈ అగ్రవర్ణ మనువాద బీజేపీ పార్టీ అని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇలా రేవంత్ రెడ్డి ఇక్కడ ముఖ్యమంత్రిగా మొన్న ప్రమాణ స్వీకారం చేసిన రెండు నెలల కింద కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ అక్కడ సుప్రీంకోర్టు తీర్మానం తీర్పు రాగానే ఇక్కడ మొట్టమొదటిగా అసెంబ్లీలో నేను ఆర్టికల్ ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ నేను మొట్టమొదటి చేసి తీరుతా అన్నాడు. ఆయన అసెంబ్లీలో తీర్మానం పెట్టకుండా, క్యాబినెట్ కూర్చోకుండా ఆయన ఎట్లా అసెంబ్లీలో నిండు సభలో ఆయన ఎట్లా ఇస్తారని చెప్పి కూడా మేము ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నాం, అసెంబ్లీలో తీర్మానం చేయండి, అసెంబ్లీలో క్యాబినెట్ కూర్చోబెట్టండి. తెలంగాణలో ఎవరి జనాభా ఈ ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల్లో ఎవరి జనాభా ఎంత ఉందో దాని ప్రకారం జనగణన చేయండి. జిల్లాల వారీగా కలెక్టర్ ఆఫీసులకు అప్పచెప్పండి. ఆ జిల్లాలో మాదిగలు ఎంతమంది, మాలలు ఎంతమంది ఉన్నారో చూసి వారికి రిజర్వేషన్ కల్పించండి. మేము దానికి అడ్డుపడతలేము. కానీ చట్టబద్ధత లేకుండా మీరు ఈరోజు ఈ తీర్మానం సుప్రీంకోర్టు తీర్పియడం, గూడుపుట్టం చేసి బీజేపీ ఈ యొక్క వర్గీకరణకు గూడుపుట్టం చేసి చేయడం, దీన్ని తీవ్రంగా ఖండిస్తుంటూ ఖండిస్తూ ఈ రోజు కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నా చేస్తూ వారికి వినతి పత్రం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్రపతికి లేఖలు పంపుతా ఉన్నాం. రేపు తీసుకోబోయే కార్యక్రమాలకు, రేపు తీసుకోబోయే మాలమహానాడు తీసుకోబోయే కార్యక్రమాలకు పూర్తి బాధ్యత ప్రభుత్వాలు వహించాలి. రేపు ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తారీఖు వరకు ఢిల్లీలో జంతర్ మంతర్ వరకు తీవ్ర ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, దిగ్బంధం చేస్తాం. అక్కడ ఉన్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని దిగ్బంధం చేస్తామని కూడా ఈ మంచిర్యాల జిల్లా తరఫున, కమిటీ తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం. జై
మరి కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేయడం జరుగుతుంది మాల సంఘం తరఫున. మరి ఏదైతే ఫస్ట్ తారీఖు నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మరి మాలలకు వ్యతిరేకంగా ఇవ్వడం అనేది జరిగింది. మరి త్రీ ఫార్టీ వన్ యాక్టు మరి అమలు చేయకుండా మరి దానికి అనుసరించి బాబాసాహెబ్ ఏదైతే రాసిన రాజ్యాంగాన్ని అనుసరించకుండా వాళ్ళ ఇష్టానుసారంగా మరి తీర్పు చెప్పడం అనేది జరిగింది. ఈ తీర్పు కూడా మరి రాజకీయ కుట్రగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి మాలలను చిన్న చూపు చూస్తూ మరి మాదిగలను మరి వాళ్ళకు వర్గీకరణ మరి వాళ్ళకి ఏబిసిడి చేస్తే బాగుంటుందని ఇది ఒక రాజకీయ కుట్రగా మరి ఇద్దరిని మాలలను మాదిగలను మరి విడదీయడానికి కూడా ఇదొక నిదర్శనం. ఎందుకనంటే మరి మాలలు మరి మాదిగలు ఎస్సీ వర్గీకరణ చేస్తే వీళ్ళు విడిపోతారు, మరి ఎస్సీ వర్గీకరణ కావద్దు అని అంటే కాకుండా ఉంటే మరి బహుజనులు వీళ్ళందరూ కలిసి రాజ్యాధికారాన్ని సాధిస్తారనే ఉద్దేశంతో ఉన్నత వర్గాల వాళ్ళు మరి ఉన్నత పార్టీ వాళ్ళు మరి రాజకీయ నాయకులు కుట్ర పన్నే ఇది చేపించారని మేము అందరం అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఒకప్పుడు సుండూరులో జరిగినటువంటి విధానాన్ని మరి అందరం కూడా ఎదిరించినప్పుడు వీళ్ళు ఇట్లా ఎదిరిస్తే మనం మనకు రాజ్యాధికారం ఉండదు, వాళ్ళకి రాజ్యాధికారం పోతుందనే ఉద్దేశంతో మరి త్రీ ఫార్టీ వన్ యాక్ట్ మరి అనుసరించకుండా వాళ్ళకు ఇష్టం వచ్చినట్టుగా ఏడుగురితో బెంచి మరి పెట్టినా కానీ అందులో ఒకరు వ్యతిరేకించినా కానీ దాన్ని కూడా మరి అమలు పరచడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం మాల మాలలుగా. మరి అదేవిధంగా రేపు ఢిల్లీలో కూడా మరి సామాజిక నిరాహార దీక్షలు మరి ఇవన్నీ చేయడం కూడా జరుగుతూ ఉన్నది. మేము దీన్ని వ్యతిరేకిస్తూ మరి అలా కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే కలెక్టర్ ద్వారా మరి రాష్ట్రపతి గారికి మరి ఇది మెమోరాండం అందాలని మేము కోరుకోవడానికే కారణం చేత ఈ దీని మీద మేము మేము మెమోరాండం ఇవ్వడం అనేది జరుగుతూ ఉన్నది.
జై భీమ్.